Hello viewers, welcome to today tomorrow. నేను మీ నరేష్. అసెంబ్లీ సమావేశాలను మరిపించే విధంగా జిహెచ్ఎంసీ సమావేశాలు కొనసాగుతున్నాయి. అంటే అసెంబ్లీ సమావేశాలలో అంటే అధికార ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు మాటల యుద్ధం అవుతుంది. సో వాళ్ళు కౌంటర్ చేస్తే వీళ్ళు ఎన్కౌంటర్ చేస్తారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ మనం అసెంబ్లీలోనే చూస్తాం. కానీ ఇక్కడ జిహెచ్ఎంసీలో సమావేశాలు జరుగుతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటర్ల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం కూడా అసెంబ్లీని తలపిస్తుంది. కొత్తగా ఎన్నికైనటువంటి MLC Balmoor Venkat ఆయన జిహెచ్ఎంసీ సమావేశంలో మాట్లాడుతున్నారు.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
సో దీనికి సంబంధించి అంతకుముందు ఎమ్మెల్యే ఆయన మాట్లాడే ముందే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే మా ఏరియాలో స్ట్రీట్ లైట్లు రావట్లేదు అని చెప్పినప్పుడు బల్మూరి వెంకట్ కౌంటర్ చేశారు. మొన్నటి వరకు మీ ప్రభుత్వమే ఉంది, రెండు నెలల వరకే మేము అయింది, మేము రెండు నెలలు అవుతుంది వచ్చి, అంతకుముందు మీ ప్రభుత్వం ఉండే, ఇక ప్రభుత్వం చేంజ్ కాగానే రోడ్లకు గుంతలు, స్ట్రీట్ లైట్లు పోవడం ఇవన్నీ కూడా జరిగాయా, మొన్నటి వరకు మీరే ఉన్నారు కదా అని చెప్పి కౌంటర్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు కూడా మాట్లాడుతున్నారు. సో ఎలక్ట్రిసిటీ సిబ్బంది కొరత ఉందని వాళ్ళకి ఆల్రెడీ మేము కంప్లైంట్లు ఇచ్చినాం, కొరత ఉందని చెప్పి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే ఈ జిహెచ్ఎంసీ సమావేశాలు చూస్తుంటే కూడా అసెంబ్లీని తలపించే విధంగా ఉన్నాయి. అలాగే అక్కడ బల్మూరి వెంకట్ ఆయన కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీగా ఆయన ఎంపిక అవడం జరిగింది. సో బల్మూరి వెంకట్ మాట్లాడుతున్నారు. అక్కడ మేయర్ విజయలక్ష్మి, గద్వాల విజయలక్ష్మి ఆమె వింటుంది, బల్మూరి వెంకట్ మాట్లాడుతున్నారు. కాకపోతే పక్క నుంచి విజయారెడ్డి గారు, ఆమె కార్పొరేటర్గా ఉంది, ఆమె ఆల్రెడీ బీఆర్ఎస్లో ఉన్నప్పుడే మేయర్ ఇస్తారనే ఒక ఆమె ఆశ ఉండే, డిప్యూటీ మేయర్ అయినా ఇస్తారనుకున్నారు, కానీ ఆమెకి ఏమి ఇవ్వలేదు. సో దీనికి సంబంధించి ఆమె ఆ తర్వాత ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మన ఖైరతాబాద్ నుంచి ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయింది. సో అక్కడ విజయలక్ష్మి మేయర్కి అలాగే బల్మూర్ వెంకట్కి వాదనలు జరుగుతున్నప్పుడు పక్క నుంచి విజయారెడ్డి గారు ఆమె మాట్లాడుతుంటే మేయర్ విజయలక్ష్మి అక్కడ రన్నింగ్ కామెంటరీ చేయదు విజయారెడ్డి గారు అని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అసెంబ్లీని తలపించే విధంగా అయితే జిహెచ్ఎంసీ సభలు సమావేశాలు అయితే జరుగుతున్నాయి.